Hi friends, hi hi. నేను ఇప్పుడు చూపించబోయే మీకు ఈ పుణ్యస్థలం పేరు సీతమ్మవారి కొండ అంటారు. సీతమ్మవారు కొన్ని వేల సంవత్సరాల క్రింద క్రితం అయితే ఇక్కడ ఉండేవారట. కానీ ఇక్కడి నుంచి అయితే భద్రాచలం వెళ్ళిపోయారంట. ఆ సీతమ్మవారు ఇక్కడ కొలువు తీరడం వల్ల ఈ కొండకి సీతమ్మవారి మెట్ట అనే పేరు వచ్చింది. స్టార్టింగ్ అయితే మనకి ఒక ఆంజనేయ స్వామి విగ్రహం కనిపించిందండి. ఆ విగ్రహాన్ని చూస్తే మైండ్ బ్లోయింగ్. ఒకసారి మీరు చూడండి ఆ విగ్రహాన్ని. మనం ఈ కొండపైకి వెళ్ళాలంటే మినిమం ఒక ఇరవై నిమిషాలు టైం పడుతుంది. ఎందుకంటే ఈ కింద నుంచి పైకి చాలా మెట్లు ఉన్నాయి. ఈ మెట్లు ఎక్కుంటూ మనం పైకి వెళ్ళాలి. మార్గం మధ్యలోంచి అయితే మనం వీడియో తీసామండి. ఈ వీడియో తీస్తే కింద నుంచి చూస్తే ఈ లొకేషన్ అంతా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఈ కొండకైతే చాలా పురాతన చరిత్ర ఉందంటండి, కానీ మనకి పూర్తిగా తెలియదు. ఇక్కడ ఈ ఊరు వాళ్ళు అయితే మా నాకు ఇక్కడికి వెళ్ళినప్పుడు చెప్పారు. దూరం నుంచి చూస్తే నాకు ఇక్కడ ఒక గృహ కనిపించిందండి. గృహ అనుకుని అయితే నేను దగ్గరికి వెళ్ళాను. కానీ తర్వాత ఇక్కడ ఈ గృహ గురించి అడిగి తెలుసుకున్నాను. కానీ ఇది గృహ కాదంటండి, దీనికి ఒక చరిత్ర ఉందంట. ఇలాంటి దేవుడికి సంబంధించిన వీడియోలు మన ఛానల్లో అయితే నేను చాలా తీశానండి. కొంచెం మందే చూస్తున్నారు, చాలామంది చూడట్లేదు. ఎందుకంటే నేను ఈ వీడియోలు తీయడానికి కారణం ఏంటంటే, చాలామంది మనకి ఇంటి దగ్గర కొన్ని కొన్ని పనులు ఉండడం వల్ల, కొంతమందికి వెళ్ళకపో వెళ్ళక వెళ్ళడానికి అవ్వకపోవడం వల్ల, ఇలా ఎంతోమంది ఇలాంటి కొన్ని కొన్ని మన ఇలాంటి గుళ్ళు అయితే మిస్ అవుతుంటారండి. ఎందుకంటే చాలామంది ఇక పెద్ద పెద్ద గుళ్ళకి వెళ్ళడానికే చూస్తారు. ఇలాంటి సైడ్ సైడ్ని అంటే కొంచెం వెళ్ళడానికి ఇబ్బందిగా ఉండే గుళ్ళు, ఇలాంటి పైకి వెళ్ళడానికి, కొండపైకి ఎక్కి వెళ్ళడానికి ఇలా ఇబ్బంది పడే వాళ్ళ కోసం అయితే నేను ఇలాంటి వీడియోలు అయితే తీస్తున్నానండి. అందు గురించి మీరు తప్పకుండా మన ఛానల్లో ఇలాంటి వీడియోలు చాలా పోస్ట్ చేస్తున్నాను. మీరందరూ మన ఈ వీడియోలు చూసి మీరందరూ నాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మీకు మీకు ఇంకా చాలా మంచి మంచి వీడియోలు అయితే నేను ఇలాంటివి చూపిస్తానండి. ఆగండి ఆగండి ఒకసారి చూడండి, ఈ రాళ్ళకి కూడా చాలా చరిత్ర ఉందండి. ఇది మనం ఏ టెంపుల్కి వెళ్ళినా ఏ గుడికి వెళ్ళినా సరే ఇలాంటివి చాలా మంది ఇలా పెడతారండి. ఎందుకంటే ఈ వీళ్ళు ఇక్కడ ఇలా మనం ఈ గుడి దగ్గర చేయడం వల్ల మనకి ఇలాంటివి కొన్ని నమ్మకం ఉన్నాయి ఉన్నాయండి. అవి ఏంటంటే ఇలా కట్టడం వల్ల మనకి ఏదైనా హౌస్ పరంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే ఇలా రాయి మీద రాయి మనం రాయి మీద రాయి పెట్టడం వల్ల మనకు ఆ ఇబ్బంది అయితే తీరుతుందంటండి. మనం గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఆ కనిపించేదే ఈ మన సీతమ్మ వారి సంబంధించిన గుడి. కొండపైకి మనం ఎక్కి వెళ్ళడానికి మెట్లు, తర్వాత అలాగే బైకులు కానీ ఆటోలు కానీ వెళ్ళడానికి కూడా పైకి రోడ్డు అయితే మార్గం వేశారు. కాకపోతే కొద్ది ఇబ్బందిగా ఉంటుంది, కానీ పైకైతే బైకులు అయితే ప్రస్తుతానికైతే బైకులు అయితే వస్తున్నాయండి. పైకి అయితే బాగానే వచ్చేస్తున్నాయి బైకులు అయితేనే, నడిచి వెళ్ళవసరం లేదు. ఎవరైనా సరే చూడాలనుకుంటే తప్పనిసరిగా ఈ సీతమ్మవారి మెట్టకైతే వెళ్ళండి.
ఇంతకీ మీకు ఈ గుడి ఎక్కడున్నది అనేది మీకు అడ్రస్ చెప్పలేదు కదండి. ఈ గుడి అయితే మన అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం గోపాలపట్నం గ్రామంలో ఉందండి. ఈ గుడికి వెళ్ళడానికైతే మనకి హైవే నుంచి వేంపాడు నుంచి లోపలికి వెళ్ళొచ్చండి. అలాగే ఉద్దండపురం నుంచి కూడా రోడ్ అయితే ఉందండి. ఇవి మొత్తం మనం వెళ్ళే దారిలో ఎవరిని అడిగినా సరే ఈ గుడికి అడ్రస్ అయితే చెప్తారు. మనం ఆ లోపలికి వెళ్తేనే మనకి ఇక్కడి నుంచి అయితే ఒక హైవే నుంచి అయితే ఒక పది పదిహేను కిలోమీటర్లు అయితే ఉంటుందండి. ఈ చెట్టుని చూస్తే నాకు చాలా అద్భుతం అనిపించిందండి. ఎందుకంటే ఇలాంటి చెట్టు నేను ఎక్కడా చూడలేదు, ఇలాంటి పువ్వులు ఎక్కడా చూడలేదండి. మీరు ఈ కొండకు వస్తే ఇక్కడున్న ఈ విగ్రహాలన్నీ చూస్తే మీ మైండ్ అంతా ఒక దేవుడిమయం అయిపోతుందండి. ఎందుకంటే ఇక్కడ అన్ని రకాల విగ్రహాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి. మొత్తం అన్నీ నేను కొంచెం కొంచెం వీడియో అయితే తీసి చూపి చూ ఈ వీడియోలో అయితే నేను పోస్ట్ చేశాను, చూడండి. చాలా విగ్రహాలు ఉన్నాయి ఈ కొండ మీద అయితే. మొత్తం మన శివయ్య అంటే శివాలయం, అలాగే ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయి. ఆ విగ్రహాల పేర్లు అయితే నాకు తెలియలేదు, అందు గురించి నేనైతే మామూలుగా వీడియో అయితే తీసి మీకు ఈ ఈ విగ్రహాలన్నీ చూపిస్తున్నాను. మీరు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఈ వీడియోలో ఈ విగ్రహాలన్నీ అయితే మనం చూడండి. ఈ గుడికైతే ఎక్కువ మన కార్తీక మాసంలో ఎక్కువ వెళ్తుంటారు. అలాగే సోమవారం సోమవారం ఎక్కువ బాగా జనాలు అయితే వెళ్తుంటారండి. అలా సోమవారం సోమవారం మనం ఏదైనా కోరిక కోరుకున్నప్పుడు ఒక మూడు వారాలు అయితే ఈ గుడికి వెళ్తే మనం అనుకున్న కోరిక తీరుతుందంట. ఈ వీడియో చూసిన వెంటనే మీరు లేట్ చేయకుండా వెంటనే మన Rebakaboys channel అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్కి లైక్ చేసి మన వీడియో కామెంట్ పెట్టి మన వీడియోని షేర్ చేస్తే ఇంకా ఇలాంటివి ఎన్నెన్నో నేను మంచి మంచి వీడియోలు అయితే తీస్తానండి, మర్చిపోవద్దు.
ఈ కొండ పైకి ఎక్కి పైనుంచి కిందకి చూస్తే అబ్బబ్బబ్బా ఏమి లొకేషన్ అండి. మీరు ఇలాంటి లొకేషన్ సినిమాలో కూడా చూసుండ్రు. ఈ వీడియోలో చూసిన వెంటనే మీరు తప్పకుండా ఈ లొకేషన్ చూడడానికి, ఈ గుళ్ళు చూడడానికి, ఈ విగ్రహాలు చూడడానికి మీరు తప్పకుండా వచ్చి ఈ కొండ మీద ఉన్న ఈ దేవుళ్ళు దేవతలు అందరినీ మీరు దర్శనం చేసుకుంటే మీ జన్మ ధన్యం అవుతుంది. సౌండ్స్ అయితే నేను వేసి వీడియోని వాయిస్ ఓవర్ చెప్పలేక షార్ట్కట్లో చూపిస్తున్నాను. ఈ దారి అయితే కొండపైకి బైక్లో వచ్చే దారి. ఇదైతే మెట్ల నుంచి పైకి వెళ్ళే దారి, కిందకు వచ్చే దారి ఒకటే దారి ఇది పైకి.